యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం ఇబ్రాంపూర్ గ్రామ శివారు ప్రాంతంలోని గుట్టల్లో చిరుతపులి దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. ఈ దాడిలో ఒక లేగ, ఒక దూడ మృతి చెందగా మరో దూడను చిరుతపులి లాక్కెళ్లినట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ విషయమై గ్రామస్తులు సంబంధిత అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే forest range officer Ramesh Naik సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల జగదేవ్పూర్ మండలం మునిగడప, గంధమల్లతో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా చిరుతపులి అడుగులు గుర్తించినట్లు తెలిపారు. చిరుతపులిని పట్టుకునేందుకు అవసరమైన బోన్లు, నైట్ విజన్ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలు భయాందోళనకు గురికాకుండా అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఇప్పుడు మనకి ఈ ఇబ్రహీంపూర్ విలేజ్ దగ్గర ఉన్న ఇబ్రహీంపూర్ ఫారెస్ట్లో మనకు రాత్రి టైగర్ అటాక్ చేసి ఒక దూడని చంపేయడం జరిగింది. ఇంకొక చిన్న దూడని తను తీసుకెళ్ళిపోయింది, ఫారెస్ట్లోకి వెళ్ళిపోయింది. సో నేను దీని ప్రకారం నేను చెప్పదలుచుకున్న ఏంటంటే, ఈ విలేజ్ వాళ్ళకి అందరూ అలర్ట్గా ఉండాలి. ప్లస్ ఆవు దూడలు ప్లస్ ఏమైనా ఉంటే మీరు బయటికి పంపించకుండా మీ పొలంలోనే కట్టేసుకొని ఉంచాలి. అండ్ మీరు బయట తిరగకుండా ఉండాలి మేజర్గా ఈ 2-3 డేస్. అండ్ మనకు ఏదైనా పొలాలకి కరెంటు తీగలు ఏమైనా పెట్టాలనుకుంటే అవి పెట్టొద్దు, అవి చాలా డేంజరస్. అది టైగర్ చనిపోయే అవకాశాలు ఉంటాయి. ఇన్ కేస్ ఇలాంటి సిచ్యువేషన్ ఏమైనా జరిగితే అందరిపైన బాగా కేసెస్ పెట్టాల్సి వస్తుంది. సో అది చాలా Wild Life Criminal Protection Act ప్రకారం సీరియస్ పనిష్మెంట్ ఉంటుంది. సో మనం టైగర్ని కాపాడాల్సిన బాధ్యత ఫారెస్ట్ డిపార్ట్మెంట్దే కాకుండా ప్రజలది కూడా అవసరం చాలా ఉంటుంది. సో అందరికీ వినయపూర్వక.